ప్రొడక్ట్ డిమాండ్ అనేది ఎప్పుడు పెరుగుతుందంటే మనం పండించేటువంటి ఏదైతే ప్రొడక్ట్ అంటే ఏదైతే పంట ఉందో ఆ పంట తక్కువ మొత్తంలో అంటే కావలసిన మొత్తంలో మాత్రమే దొరకాలి. అధికంగా దొరికినప్పుడు ఆ ప్రొడక్ట్ డిమాండ్ అనేది తగ్గిపోతుంది, రేట్లు అనేవి తగ్గిపోతాయి. సో ఎప్పుడైతే వా ఆ ప్రొడక్ట్ తగ్గించుకుంటామో, ఆ ప్రొడక్ట్ ఉత్పత్తిని ఎప్పుడైతే తగ్గించుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా డిమాండ్ అనేది పెరుగుతుందండి. సో డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా రేట్లు పెరుగుతుంది. హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Raithu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. ఇంతవరకైతే చాలా మంచి ఆదరణ వస్తుంది. సో ఈ ఆదరణ ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని మనసారా కోరుకుంటానండి. ఈరోజు మనము ముఖ్యంగా టాపిక్లోకి వస్తే కొంతమంది రైతులైతే అడగడం జరుగుతుంది ఏంటంటే, వచ్చే సంవత్సరం మార్కెట్ ఏ విధంగా ఉంటుంది, అంటే మన chilli మార్కెట్ ఏ విధంగా ఉంటుంది, అండ్ ఈ మిర్చి పంటని వేసుకోవచ్చా, వాతావరణం ఏ విధంగా ఉంటుందన్న అంశాలనైతే మనకు కామెంట్ రూపంలో తెలపడం అయితే జరిగిందండి. సో ఆ అంశం పైన ఈరోజు మనం ఒకసారి అయితే మాట్లాడుకుందాం. సో వచ్చే సంవత్సరం రేట్ ఏ విధంగా ఉంటుందనేది ఎవరు కూడాను చెప్పలేరండి. నేను క్లియర్గా చెప్తాను. సో అంటే నేనని కాదు, ఎలాంటి ఎంతటి అవగాహన ఉన్నటువంటి పర్సన్ అయినా కూడాను వచ్చే సంవత్సరం మార్కెట్ ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని గురించి అయితే, అంటే రేట్ల విషయంలో ఎవరు కూడాను ఒక పర్టికులర్ క్లారిఫికేషన్ అనేది ఇవ్వలేరు. కానీ మన ప్రొడక్ట్ వాల్యూని పెంచుకోవాలనుకుంటే, అంటే ఏదైతే మనం పండిస్తున్నామో మన పంట రేటు పెంచుకోవాలనుకుంటే అది మన చేతుల్లోనే ఉంటుంది. సో రైతుల చేతుల్లోనే ఉంటుంది. ఎలా అంటే ఏదైనా ఒక వస్తువు ఒక వస్తువు మనము కొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ నలుగురు ఐదుగురు కస్టమర్ల దగ్గర, అంటే నలుగురు ఐదుగురు డిస్ట్రిబ్యూటర్ల దగ్గర అది కనపడ్డది అనుకోండి. సో మీరు ఒక వస్తువు కావాలని చెప్పేసి మార్కెట్లోకి వెళ్తారు. అప్పుడు ఒక నాలుగైదు షాపుల్లో ఆ ప్రొడక్ట్ ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఒక ప్రొడక్ట్ని ఒక షాప్లో అడిగిన ఒక రేటుకి అడుగుతారు. అండ్ ఆ రేట్ మీకు నచ్చకుంటే ఇంకొక నాలుగు షాపులో వెళ్ళి మీకు ఎక్కడ తక్కువ దొరుకుతుందో అక్కడ తీసుకుంటారు. సో వంద రూపాయలు అన్న అంశం, వంద రూపాయల వస్తువుని మీరు యాభై రూపాయలకు కూడా తీసుకోవచ్చు. అక్కడ డిమాండ్ వంద రూపాయల డిమాండ్ నడుస్తున్నటువంటి వస్తువును యాభై రూపాయల్లో కూడా తీసుకోవచ్చు. ఎందుకు? అక్కడ బల్క్ ఆఫ్ అంటే మీకు చాలా చోట్ల దొరుకుతుంది. సో ఒకరు వంద రూపాయలకు అమ్ముతా అంటే అంతకంటే తక్కువ అమ్ముతా అని చెప్పేసి అమ్మేటువంటి రైతు ఇంకా తక్కువ అమ్మేటువంటి షాప్ పర్సన్స్ ఉంటారు. సో అలా ఆటోమేటిక్గా ఏమవుతుంది, వస్తువు వాల్యూని వాళ్ళే కిందికి దించుకుంటారు. సో అదేవిధంగా మనము ఎంత తక్కువగా అంటే మిర్చి సాగుని ఎక్కువగా అంటే పెంచుకోకుండా నాలుగు ఎకరాలు వేసే చోట రెండు మూడు ఎకరాలు వేసుకోండి, ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు పది ఎకరాలు వేసే చోట ఒక ఐదు ఆరు ఎకరాలు వేసుకోండి. ఆ విధంగా ప్రొడక్ట్ని మనం తగ్గించుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మన ఈ యొక్క ఏదైతే రేట్ ఉందో ఈ రేట్ని ఖచ్చితంగా మనము పెంచుకోవచ్చండి. సో అది మన చేతిలో ఉంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే అప్పుడు ప్రొడక్ట్ డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్గా రేట్లు అనేవి పెరుగుతుంది. సో ఎప్పుడైతే ప్రొడక్ట్ ఎక్కువగా ఉంటుందో, అధికంగా దొరుకుతుందో అప్పుడు ప్రొడక్ట్ డిమాండ్ అనేది రాదు. సో రేట్లు అనేవి తగ్గుముఖం పడతాయి. ఎప్పుడైతే డిమాండ్ పెరుగుతుందో అప్పుడు మాత్రం మనకు ప్రొడక్ట్ వాల్యూ అనేది పెరుగుతుందండి. ప్రొడక్ట్ డిమాండ్ అనేది పెరగాలంటే మనము తక్కువ మొత్తంలో ఉత్పత్తి అనేది చేసుకోవాలి. సో అప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్రొడక్ట్ వాల్యూ అనేది పెరుగుతుంది. కస్టమర్స్ ఎక్కువవుతారు, అంటే కొనే వాళ్ళేమో ఎక్కువవుతారు, అక్కడ కావలసిన మొత్తంలో తీసుకునేటువంటి ఉత్పత్తి అనేది ఉండదు. అప్పుడు ఏమవుతుంది, పదివేలకు తీసుకునేటువంటి ప్రొడక్ట్ని ఇరవై వేలకు తీసుకుంటారు. ఇప్పుడు ఇరవై వేలు నడుస్తున్నటువంటి దాన్ని ఇరవై ఐదు ముప్పై వేలకు కూడా పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. సో ఎప్పుడు మన ఉత్పత్తులు అనేవి తగ్గించుకుంటే, అంటే మిర్చి సాగును అదుపులో పెట్టుకొని పది పదిహేను ఎకరాలు కాకుండా, అంటే అలా అని కాదు, ఇరవై ఎకరాలు వేసేటోడు ఒక పది ఎకరాలు వేసుకోండి, ఐదు ఎకరాలు వేసేటోడు రెండు ఎకరాలు వేసుకోండి, అలా తగ్గించుకోండి. తగ్గించుకొని మనము పంట వేసుకోవడం వల్ల ఉత్పత్తి అనేది మార్కెట్లో తక్కువ పోతుంది, దానివల్ల డిమాండ్ అనేది పెరుగుతుంది, రేట్లు కూడా రైతుకు మంచి అందుబాటు ధరలో బాగుంటుంది. సో వారు కూడా ఇప్పుడు ఇప్పుడున్నటువంటి రేట్లకు కూడాను అన్ని విధాలుగా వాళ్ళకు సరిపడేటువంటి ఆదాయం అయితే వస్తుంది. అది ఎప్పుడు మనం ప్రొడక్ట్ డిమాండ్ అనేది పెంచుకున్నప్పుడు. సో ఉదాహరణకు మీకు ఇంకొక ఉదాహరణ చెప్పుకున్నట్లయితే, ఇప్పుడు కామన్గా మనము last year last two years నుంచి మనము ఏది మన ఎలక్టో అండ్ ఎక్స్పోనస్ షైన్ వాళ్ళ గురించి ఎలా వెతుక్కున్నామంటే, చాలా అంటే చాలా, అంటే రెండు వేల పద్దెనిమిది వందలు ఖరీదు చేసి పదహారు పదిహేడు వందలు ఖరీదు చేసేటువంటి మందుని మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టి కూడా తీసుకున్నటువంటి రోజులు ఉన్నాయి. ఎందుకు? అక్కడ కంపెనీ ట్రిక్ ట్రా అంటే తన ట్రిక్ని ఉపయోగించిందో తెలియదు, లేదా డీలర్స్ ఉపయోగించారో తెలియదు, కానీ ఏమైంది, ప్రొడక్ట్ వాల్యూ అనేది అమాంతం పెరిగిపోయింది. ఎందుకు పెరిగిపోయింది? అక్కడ ప్రొడక్ట్ అనేది లేదు. పది షాపుల్లో దొరికేటువంటి ప్రొడక్టు పది షాపులు తిరిగినా ఏ షాపులో కూడాను లేదనే చెప్పడం వల్ల మనం ఏం చేస్తాం, ఎంతైనా పర్లేదండి, రెండు వేలైనా పర్లేదు, రెండు వేల ఐదు వందలైనా పర్లేదు, మూడు వేలైనా పర్లేదు అని చెప్పేసి మనము ఒకరు చెప్పినప్పుడు ఆ ప్రొడక్టు వాడు దాచిపెట్టుకొని ఇచ్చేటువంటి ఇచ్చినటువంటి రోజులు ఉన్నాయి. సో అప్పుడు ఏంటంటే ప్రొడక్ట్ వాల్యూ డిమాండ్ పెంచుకొని అమ్ముకున్నారు.
సో ఇదే విధంగా మనం కూడా రైతులం కూడా మనం ఏం చేసుకోవాలంటే ప్రొడక్ట్ చాలా తక్కువ మొత్తంలో ఉత్పత్తి చేసుకొని, అంటే అధిక మొత్తంలో ఉత్పత్తి చేసి తక్కువ రేటుకు అమ్ముకునే దానికంటే తక్కువ ఉత్పత్తి చేసుకొని అధిక రేటులో అమ్ముకోవడం చాలా మంచిది కదండి. సో కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా చాలా వరకు ప్రొడక్ట్ వాల్యూని అయితే పెంచుకోండి, ప్రొడక్ట్ వాల్యూ పెంచుకోండి, ప్రొడక్ట్ని తక్కువగా పండించండి. అప్పుడు ఆటోమేటిక్గా ప్రొడక్ట్ వాల్యూ అనేది పెరుగుతుంది. సో రైతులు ఇంకొక అంశం గురించి కూడా అడగడం జరిగింది. వచ్చే సంవత్సరం వాతావరణం ఏ విధంగా ఉంటుంది అన్న అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. సో ఇది కూడా మంచి క్వశ్చనే. సో వచ్చే సంవత్సరము వాతావరణం అనేది చాలా బ్రహ్మాండంగా ఉందండి. అంటే వర్షపాతం అనేది చాలా ఎక్కువ మొత్తంలో మనకు చూపెడుతుంది. సో మనకు మీకు ఆల్రెడీ నేను ఒక వివరణ అయితే ఇచ్చాను. ఆ వివరణ మీరు లాస్ట్ వీడియో ఒకసారి చూసుకోండి. మీకు వాతావరణం నుంచి నేను ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చానండి. అది ఒకసారి మీరు చూడండి. మీకు క్లియర్గా వాతావరణం నెక్స్ట్ ఇయర్ ఏ విధంగా ఉంటుందన్న అంశం గురించి అయితే మీకు క్లియర్గా మీకు తెలుస్తుంది. మీరు ఒకసారి ఆ ప్రీవియస్ వీడియోని అయితే చూడండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందన్న అంశాన్ని గురించి అయితే మీకు ఖచ్చితంగా తెలుస్తుందండి. మీరు ఒకసారి చూడండి ప్రీవియస్ వీడియోని. అండ్ నెక్స్ట్ ఇయర్ వాతావరణం వర్షపాతం అయితే చాలా బ్రహ్మాండంగా ఉందండి. తక్కువ వర్షపాతాలు ఉండేటువంటి ప్రాంతాల్లో కూడా మంచి వర్షపాతం పడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి నీటి కొరత అయితే ఉండకపోవచ్చు అనేది నా అంచనా. సో కాబట్టి తక్కువలో మంచిగా ఎక్కడ మనకు మన మిర్చి సాగుకు ఎక్కడ ఏ ప్లేస్ అయితే అంటే నీటి ఒత్తిడి ఎక్కువగా ఉంది కాబట్టి మిర్చి సాగుకి ఎక్కడైతే అనుగుణంగా ఉంటుందో అక్కడ మాత్రం ఈ పంటనైతే వేసుకోండి. అండ్ నేను చెప్పినట్టుగా నాలుగైదు ఎకరాలు పండించుకునేటువంటి రైతు రెండు మూడు ఎకరాలు వేసుకోండి, పది ఎకరాలు పండించుకునే రైతు ఐదారు ఎకరాలు వేసుకొని ప్రొడక్ట్ తగ్గించుకోండి. తగ్గించుకొని ప్రొడక్ట్ వాల్యూని అంటే ప్రొడక్ట్ డిమాండ్ని అయితే పెంచుకోండి. సో నేను చెప్పేది ఏంటంటే పది వస్తువులు తయారు చేసి ఐదు రూపాయలకు అమ్ముకునే దానికంటే ఐదే వస్తువులు తయారు చేసి పది రూపాయలకు అమ్ముకోవడం చాలా మంచిగా ఉంటుంది. సో ఆ విధంగా ఈ ట్రిక్ తోటి వెళ్ళండి. మీకు నేను ఇంకొక ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను. సో ఆ విధంగా వెళ్ళండి. సో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. రైతులు కూడా మంచి లాభాన్ని అటు పొందేటువంటి అవకాశాలు అయితే ఉంటుంది. సో కాబట్టి ఎప్పుడైనా కానీ ప్రొడక్ట్ డిమాండ్ ఉన్నటువంటి ప్రొడక్ట్ను పండించుకుని రైతులు మార్కెట్లో లాభాలు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. Thank you friends, thank you so much for watching.